Hello and welcome to Sakshi TV. Young rebel star Prabhas, director Nagaswin combination లో హాలీవుడ్ రేంజ్ లో తెరకెక్కిన చిత్రం kalki 2898 AD June 27న ప్రపంచవ్యాప్తంగా అభిమానుల ముందుకు రాబోతుంది. అయితే ఒక్కరోజు ముందుగానే అంటే జూన్ 26న ఓవర్సీస్ లో kalki రాబోతున్నాడు. కాగా ప్రమోషన్లు సరిగ్గా జరగట్లేదని ఫ్యాన్స్ నిరాశలో ఉన్నారు. అలాంటి వారికి ఓ సాలిడ్ న్యూస్ kalki టీం నుంచి అందింది. తాజాగా సెన్సార్ బోర్డు సభ్యులు ఈ సినిమాను వీక్షించారు. kalki రన్ టైం ఫిక్స్ చేసి సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. Kalki మూవీ కోసం ప్రపంచవ్యాప్తంగా మూవీ లవర్స్ ఎదురు చూస్తున్నారు. ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు చూద్దామా అని వెయ్యి కళ్ళతో చూస్తున్నారు. ఇక ఇప్పటికే విడుదలైన ట్రైలర్ కు మ్యాసివ్ రెస్పాన్స్ వచ్చిన సంగతి తెలిసిందే. ఈ సినిమా తాజాగా సెన్సార్ బోర్డు దగ్గరకు వెళ్ళింది. సెన్సార్ బోర్డు సభ్యులు Kalki మూవీని చూశారు. హైదరాబాద్ లోని క్యూబ్ ఆఫీస్ లో Kalki చిత్రాన్ని చూశారు సెన్సార్ బోర్డు సభ్యులు. ఇక ఈ మూవీకి UBA certificate ఇచ్చారు. అలాగే రన్ టైం 2 గంటల 55 నిమిషాలకు లాక్ చేసినట్టుగా తెలుస్తోంది. అంటే దాదాపు 3 గంటల రన్ టైం అన్నమాట. భైరవగా Prabhas దుమ్ము దులిపాడని, Kalkiలో ట్విస్ట్లకు ప్రేక్షకుల మైండ్ పోతుందని చెప్పుకొచ్చారు సెన్సార్ బోర్డు సభ్యులు. ఇక Kalkiకి విజువల్స్ హైలైట్ అని పేర్కొన్నారు. అలాగే ఎమోషన్స్ తో పాటుగా ఎంటర్టైన్మెంట్ కూడా అదిరిపోయిందని టాక్. ఇలాంటి ఊహాలోకాన్ని సృష్టించిన Nagaswin ను ప్రశంసించారు. మొత్తానికి kalki బ్లాక్ బస్టర్ లోడింగ్ అని తెలిపారు. దాదాపు సినిమా 3 గంటలుండటంతో Prabhas ఫ్యాన్స్ థియేటర్స్ లో పండుగ చేసుకున్నారు.